చేతులు పోతాయి.
చేతులు పోతాయి.
అది పోతే అంటే వదిలిపెట్టేసి.
పచ్చి దగ్గర ఈ కలర్ వచ్చి రాజేంద్ర దా దసా దరా వెలిగిస్తున్నావా? రాజేంద్ర రాజేంద్ర
కుళ్ళిపోతేనే కొట్టు, కుళ్ళిపోతేనే
బాగా చేసారా? ఇప్పుడు వీడియో క్లిప్ ఇచ్చి పెడదాం పైకి. క్లోజ్ చేసా, మళ్ళీ చేద్దాం. గౌరవనీయులైన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు నిన్న వారి యొక్క స్వగృహం పోయి, హైదరాబాద్కు పోయి ఆయన ఆరోగ్యం మొత్తం విచారించుకుంటే చాలా ఆరోగ్యం కుదుటపడింది.
నోట్ కెమెరా ఉంది.
ఆయన ఆరోగ్యం బాగుపడుతున్నాక మా మద్దిలేటి స్వామికి నూట ఒకటి ఇంకా కొడదని చెప్పి మొక్కుబడి మొక్కడం జరిగింది. ఆయన ఆరోగ్యం బాగుండడం వల్ల, ఆ భగవంతుడు లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల ఆయన ఆరోగ్యం బాగుంది. ఆయన ఆరోగ్యం బాగుండేందుకు మనం అందరం కలిసి మొక్కుబడి ఆయన తీసుకుంటామని చెప్పి మాట ఇచ్చాము. మొక్కుబడిలో తీసుకుని దేవస్థానానికి వచ్చాము అందరం కలిసి. అమ్మాబాబు గ్రామ నాయకులు అందరం కలిసి, టీడీపీ నాయకులు, కోట్ల అభిమానులు అందరూ కలిసి వచ్చి ఆయన మొక్కుబడి తీసుకుంటున్నాము. ఆయన ఆయన ఇప్పుడే కాదు, నిండు నూరేండ్లు ఆయురారోగ్యంతో సంతోషంగా ఉండి మన యొక్క కష్టాలు తీర్చుకుంటూ పేదల పెన్నిధి ఆయన, ఒక అదిగాక తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు, ఒక మంచి హోదాలో ఉన్న వ్యక్తి, మన అందరి పెన్నిధి. ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ లక్ష్మీనరసింహస్వామి మొక్కుబడి తీసుకుని మనం అందరం వచ్చినాం ఇక్కడికి. జై టీడీపీ, జై కోట్ల, జై కోట్ల. దయ వల్ల మన పెద్ద మన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఆరోగ్యం కుదురుపడి ఈరోజు బాగా మంచిగా ఉన్నాడు. నిన్న సార్ నిన్న ఉదయం ఆయన స్వగృహం నందు, హైదరాబాద్ స్వగృహం నందు పోయి నివేదమ్మ గారిని, సుజాతమ్మ గారిని, చిత్రమ్మ గారిని కలిసి పెద్ద కలవడం జరిగింది. ఆయన ఆరోగ్యం బాగా కుదుటపడింది. ఆయనతో కొంచెం కొద్దిసేపు మన యొక్క నియోజకవర్గం గురించి చర్చించి, మన అంబాపురం గ్రామం యొక్క సమస్యల గురించి చర్చించడం జరిగింది. ఆయన మారమ్మ దళానికి ఫండింగ్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మారమ్మ దళం గురించి కూడా ఆయన ఆయనే మన అడగకుండా ఆయన్ని డిస్కషన్ చేసి చేస్తా అన్నాడు. అలాంటి మహానుభావుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో సంతోషంగా ఉండాలని ఉంటూ మనలాంటి పేదవాళ్ళకు, మన యొక్క కార్యకర్తలకు అండగా ఉండి మన అందరికీ సపోర్ట్ ఇస్తున్న అలాంటి వ్యక్తి బాగా ఉండాలని కోరుకుంటూ ఆ లక్ష్మీనరసింహస్వామికి మన ముక్కుబడిగా నూట ఒకటి ఇంకా ముక్కడం జరిగింది. అది ఈరోజు ఆయన బాగున్నాడు, మన కళ్ళారా చూసి ఆయన సంతోషంగా ఉండాలని నేను కన్ఫర్మ్ చేసుకున్నాక ఈరోజు దేవస్థానానికి వచ్చి ఆ ముక్కుబడి తీసుకుంటున్నాము. అంబాపురం గ్రామ కార్యకర్తలు, కోట్ల అభిమానులు అందరం కలిసి ఈరోజు రావడం జరిగింది ఇక్కడికి. జై కోట్ల, జై టీడీపీ.